హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వరినూక ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దామండి. వరినూక అంటే రైస్తో తయారు చేస్తారు కదండి. వరినూక మనకి షాప్లో దొరుకుతుంది. అలాగే ఇంట్లో కూడా పూర్వం నుంచి మా అమ్మ వాళ్ళు అయితే వరినూక ఎప్పుడు స్టోర్ చేసుకునేవారండి. ఆ వరినూక అనమాట రైస్తో తయారు చేసేదండి. మనకి షాపుల్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. మనం ఎండబెట్టుకుని కూడా ఆడించుకోవచ్చు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయలండి. తర్వాత తాలింపు ఇవన్నీ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. అది లేదు, వేయలేదు. కరివేపాకు. అలాగే నేను పండుమిరపకాయలు తొక్కు కూడా, అంటే పండుమిరపకాయ ఉప్పు వేసి మిక్సీ పెట్టిన తొక్కు ఇలాగ ఉందండి. అంటే ఆర్గానిక్ మిరపకాయలు అండి అవి. అది ఉప్పు పెట్టి మిక్సీ పెట్టాను అనమాట. కొంచెం కారం ఇది కూడా నేను ప్రతి దాంట్లోకి వాడుతున్నానండి, కాబట్టి మీకు చూపిస్తున్నాను. అంటే మంచిది కదండి మనకి, ఫ్రిడ్జ్ లేకుండా కూడా ఇలా నిల్వ ఉంటుందండి. ఉప్పు వేసుకుని తొక్కేసుకుని ఇలా పెట్టుకుంటే. దీన్ని కూడా వాడుతున్నాను. మన పూర్వం మన పెద్దవాళ్ళు తయారు చేసే పద్ధతిలోనే నేను తయారు చేస్తున్నానండి. మా అమ్మ వాళ్ళను చూపిస్తాను. మూకుడు పెట్టుకుని ఆ మూకుట్లో ఇలాగా ఆయిల్ వేసుకోవాలండి. పప్పులు ముందుగా వేసేసుకోవాలి. ముందుగా వేసేద్దామండి. ఇవి కొంచెం ఇలా వేగనివ్వాలండి. తర్వాత అల్లం ముక్కలు వేసేద్దామండి. అల్లం ముక్కలు కూడా కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత, అంటే అల్లం ముక్కలు స్మెల్ రావాలండి మనకి. ఆ స్మెల్ మనకి కొంచెం పచ్చి పోయేటట్టు స్మెల్ వస్తే ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఇది వేసేయచ్చండి. పచ్చిమిరకాయలు వేసేసి, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు కూడానండి. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇలా దోరగా వేయించుకోవాలండి, బాగా మాడిపోకూడదు తాలింపు ఎప్పుడు కూడా, అప్పుడు టేస్ట్ ఉండదన్నమాట. శనగపప్పులు అవి చూసారండి, శనగపప్పులు అవి ఇలా దోరగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే ఇందులో ఇంకా వేరుశనగ గుళ్ళు, కొంతమంది క్యారెట్ అవన్నీ కూడా వేసుకుంటున్నారు, హెల్తీగా బాగుంటుందని అవి కూడా వేసుకోవచ్చు. కానీ నేను మన పూర్వ పద్ధతిలో వాళ్ళు ఎలా చేసేవారో సేమ్ అదే స్టైల్లో అయితే నేను చేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ కప్పు నూక తీసుకున్నాను, అంటే ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. సో 2 గ్లాసులున్నర వాటర్ పోస్తే సరిపోద్దండి. ఎండుమిర్చిది పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అంటే ఇది మన పూర్వం వాళ్ళు వేసేవారు కదండి, కానీ నేను ఆర్గానిక్ మిరపకాయల్ని సాల్ట్తో కలిపి మిక్సీ పట్టి ఉంచాను అనమాట అండి. అది ఆర్గానిక్ మిరపకాయలను వేస్ట్ చేయడం ఎందుకంటే అందు గురించి ఇలా వేసాను. యాక్చువల్గా సాల్ట్ వేసేసానండి, వేసినప్పుడు తీయలేదు నేను. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. 2 గ్లాసులున్నర వాటర్ పోసుకోవాలి. కొలతకి ఈ గ్లాస్ కొలతతో తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులున్నర దీంతో పోస్తున్నాను.
ఇదిగో ఇంకో అర గ్లాస్ కూడా పోసేస్తున్నానండి. తర్వాత మనం ఇది మరిగిన తర్వాత నూక వేసుకోవాలన్నమాట అండి. మరిగిన తర్వాత వేసుకోవాలి నూక. వాటర్ మరిగిన తర్వాత చూపిస్తానండి. తర్వాత అయిపోయిందండి, తీసి చూద్దాం. అవునండి, వాటర్ మరిగిపోయింది. మనం నూక వేసేద్దామండి ఇందులో. అంటే పచ్చిమిర్చి మనం రెడ్ పచ్చిమిర్చి వేసిన వల్ల ఎల్లో ఎర్రగా ఉందండి. ఇదిగో నూక వేసేస్తున్నాను. ఇలా వేసేసి వెంటనే తిప్పేసుకోవాలండి, ఎందుకంటే ఉండలు ఉండల కింద, అంటే గోధుమ నూక అంతలాగా కట్టేది కానండి, అయినా మనం తిప్పుకోవడం మంచిది. మనం సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెడితే దగ్గర పడిపోద్ది. అమ్మ వాళ్ళు ఏంటంటే ఈ వరి నూకనండి రెండేసి కొంచాలు ఒకసారి ఇసిరేసి, అసలే అది దొడ్డుగా ఉండేదండి ఆ నూక, ఇంకా గండ్రుగా ఉండి బాగుండేది. వాళ్ళు చక్కగా కడిగి ఆరబెట్టి ఇసిరి రెండేసి కొంచాల నూక స్టోర్ చేసేవారండి. కొంతమంది 4 కొంచాలు, ఒక్కొక్కసారి అయితే 4 కొంచాలు కూడా స్టోర్ చేసి ఎండలో పెట్టి పెట్టుకుంటే అసలు పాడయ్యేది కాదు. ఎందుకంటే మా చిన్నప్పుడు 2 రోజులు ఇడ్లీ, 2 రోజులు దోశ, ఒక రోజు ఉప్మా, వరి నూక ఉప్మాయేనండి, గోధుమ నూక కూడా కాదు. గోధుమ నూక అంటే ఓన్లీ పెళ్ళిళ్ళలోనే. తర్వాత మళ్ళీ రిపీట్ అండి మజ్జిగట్లు కూడా. మజ్జిగట్లు అంటే మజ్జిగ, వరిపిండి, మైదాపిండి కలిపి పుల్లట్ల కింద, పుల్లట్లు అని కూడా అంటారు, అవి ఇవే రిపీట్ అయ్యేవండి. తర్వాత ఏంటంటే పొయ్యి మీద మూకుడు పెట్టాలంటే ఒక చుట్టం కానీ అల్లుడు కానీ రావాలండి. అంటే గారెలు, పూరి ఇవన్నీ కూడా ఊరికే సరదాగా ఏం చేసేసుకునేవారు కదండి. వీక్లీ వన్స్ సండే స్పెషల్స్ ఇలాంటివి ఏమి ఉండే కదా. సండే ఏదో ఒక అర కేజీ చికెన్ తెచ్చుకుని మొత్తం ఏడుగురు ఉంటే ఏడుగురు తినేవారండి. అదండి విషయం. మనం ఏంటంటే ఇప్పుడు జనాలు తక్కువ, ఐటమ్స్ క్వాంటిటీ ఎక్కువ తినేస్తున్నాం. వాళ్ళు అలా చేసేవారు కాదు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. సంపాదన కూడా తక్కువ సంపాదించినా ఎక్కువ దాచేవారు. ఇప్పుడేమో ఎక్కువ సంపాదించడం, తక్కువ దాయడం, తక్కువ మంది ఉండడం, ఎక్కువ తినడం, ఇదండి మన పద్ధతి. వాళ్ళు అలా చేసేవారు కాదు కాబట్టి వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, మనం ఉండలేకపోతున్నాం. కాబట్టి మనం పాత విధానాలు నేర్చుకుందాం ఇలాగా. ఏమంటారు? ఓకేనా అండి? ఇది దగ్గర పడిన తర్వాత బాగుంటుందండి. మీతో మాట్లాడుతూ అలా తిప్పాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం అండి. దగ్గర పడి ఉంటుంది, దగ్గర పడిందండి. అయితే తిప్పుకోవాలి ఈ టైంలో, లేకపోతే అడుగంటిపోద్దండి. కొంతమంది కావాలని అంటించి మరీ తినేవారు. ఇది కొంచెం లైట్గా అదిగోండి అక్కడ అంటుకుందనుకోండి, ఆ మాడు కావాలని దోరగా దోరగా కావాలని అంటించేవారు కూడానండి. ఆ అంటింపు కావాలని తినేవారు కూడా కొంతమంది. అంటే బాగా నల్లగా మాడిపోవడం కాదండి, దోరగా, అంటే మినపరొట్టి కాల్చినప్పుడు దోరగా ఎలా ఉంటుందో అలాగా చల్లారిన తర్వాత తీస్తే అది వస్తుంది అనమాట అండి. ఆ విధంగా ఇంకొంచెం మనకి మగ్గితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇంకొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. దగ్గర పడిపోయిందండి.
ఇదిగోండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలాగా ఇంకా వేడి వేడిగా పొగలు వస్తుంది కదండి, ఇలా వడ్డించేసుకోవడమే. ఇదిగోండి రెడీ అయిపోయిందండి వరినూక ఉప్మా. చూడండి ఎంత బాగుందో. ఇలా స్పూన్ వేసుకుని ఆరగించేయడమేనండి. యాక్చువల్గా ఇందులో నాన్నగారు వాళ్ళు ఎప్పుడైనా నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పెట్టుకునేవారు. అలాగే మాగ పచ్చడి, తర్వాత ఆక పచ్చడి కూడా పక్కన పెట్టుకుని తినేవారు. ఎలా అయినా తినొచ్చండి. పూర్వం పద్ధతి అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలు ఈ నూక ఉప్మా తింటారో లేదో నాకు తెలియదు, కానీ మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి ఈ వరినూక ఉప్మా అంటే. అందుకే ఇంటి దగ్గర నుంచి వరినూక తెచ్చి మరి వండానమాట.